నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు పెదకూరపాడు రైల్వే స్టేషన్ పనులు చూద్దాం. అమృత భారత్ పథకం క్రింద కేంద్రం రైల్వే శాఖ రాష్ట్రంలో అన్ని రైల్వే స్టేషన్లని ఆధునీకరణ చేసింది. ఈ దిశగా పెదకూరపాడు రైల్వే స్టేషన్ కూడా ఈ విధంగా ఆధునీకరణ చేసింది చూడండి. ప్రయాణికుల విశ్రాంతిశాల, ఈ విధంగా రూములు, మంచినీటి వసతి, చైర్సు, షెడ్లు పెంచటం, ఈ విధంగా ప్రయాణికులకి సదుపాయాలు కలగజేసే దిశగా పెదకూరపాడు రైల్వే స్టేషన్ ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. గతం కంటే మిన్నగా ఆధునీకరణ చేశారు. సుందర నందనవనంగా ఈ రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేశారు. పెదకూరపాడు పల్నాడు జిల్లాలో ఉంది. నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు నిధుల విషయంలో త్వరితగతిన మంజూరు చేసే విధంగా ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పాలి. నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంటులో పల్నాడు గురించి ఎన్నో ప్రశ్నలను వేసి ప్రజా సమస్యల్ని ప్రతిబింబించే దిశగా ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. పెదకూరపాడు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఇక్కడ రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. పల్నాడు ప్రాంతంలో దాదాపుగా మిర్చి ఎక్కువ ఈ ప్రాంతంలో పండుతుంది. ఏదైనా సరే అభ్యుదయ రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ప్రత్తి, మిర్చి ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు రైతులు. చూడండి, పెదకూరపాడు రైల్వే స్టేషన్ అభివృద్ధి దిశగా ముందుకు దూసుకుపోతుంది. ఈ విధంగా ప్రయాణికులకి వసతిశాల, గదుల నిర్మాణం, బుకింగ్ కౌంటర్ ఇవన్నీ కూడా ఆధునీకరణ చేశారు, అభివృద్ధి చేశారు. చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం కూడా చేపట్టారు. ఈ విధంగా షెడ్ల నిర్మాణం కూడా చేపట్టారు. ప్రయాణికుల కోసం ప్రత్యేకంగా మంచినీటి వసతి కూడా కలగజేశారు. పెదకూరపాడు రైల్వే స్టేషన్ గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. ప్లాట్ఫారాలు రెండు ఉన్నప్పటికీ కూడా ఇటువైపు నుంచి ఎక్కువ ఎక్స్ప్రెస్లు రాకపోకలు సాగిస్తూ ఉంటాయని చెప్పాలి. పెదకూరపాడు ఈ ప్రాంత ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో అభ్యుదయ రైతులు మనకు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. ప్రత్తి, మిరప సాగు ఎక్కువ చేస్తూ ఉంటారు. పల్నాడుకే తలమానికంగా ఇక్కడ రైతులు సాగు చేస్తూ ఉంటారు. పెదకూరపాడు రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో పొలాలను మనం చూస్తున్నాం. ఎక్కువ దిగుబడి సాధించే అభ్యుదయ రైతులు, కర్షకులు, వ్యవసాయ కార్మికులు ఈ ప్రాంతంలో మనం చూడవచ్చు. పెదకూరపాడు ఎమ్మెల్యేగా శ్రీ భాష్యం ప్రవీణ్ గారు పనిచేస్తున్నారు. ప్రజా సమస్యల్ని అసెంబ్లీలో ప్రతిబింబించే దిశగా ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. రైతు సమస్యల గురించి, ఈ ప్రాంత సమస్యల మీద అసెంబ్లీలో భాష్యం ప్రవీణ్ గారు చక్కగా మాట్లాడుతున్నారని చెప్పాలి. పెదకూరపాడు రైల్వే స్టేషన్ పరిధిలో సమీప ప్రాంతాల్లో పొలాలను, పంట పొలాలను మనం చూస్తున్నాం. దూరంగా కనిపించే ప్రత్తి, మిరప పంట పొలాలు, పచ్చని ప్రకృతి ఎంతో సుందర రమణీయంగా మనకు కనిపిస్తుంది చూడండి. ఇటువైపుగా పల్నాడు వైపుగా వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఎంతో పచ్చని ప్రకృతి, చెట్లు స్వాగతం పలుకుతూ ఉంటాయి. పెదకూరపాడు రైల్వే స్టేషన్ సమీపంలో మనం ఈ పొలాలను చూస్తున్నాం. పంట పొలాలని, మిర్చి సాగు, మిరప సాగు, ప్రత్తి ఇవన్నీ ఈ ప్రాంతంలో పంటలు పండిస్తూ ఉంటారు రైతులు. అభివృద్ధి చెందుతున్న పల్నాడులో ఇప్పుడిప్పుడే పెదకూరపాడు రైల్వే స్టేషన్ సమీప ప్రాంతాల్లో అభివృద్ధి చెందుతున్నాయని చెప్పాలి. నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు పెదకూరపాడు రైతులు. అభ్యుదయ రైతులు పంటల్లో ముందుకు దూసుకెళ్తారని చెప్పాలి. ఏదైనా సరే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ ప్రాంతంలో ప్రజా సమస్యల మీద మరింత ముందుకు దూసుకెళ్ళి అభివృద్ధి ఫలాల్ని అందరికీ అందించే దిశగా ముందుకు వెళ్తారని చెప్తున్నారు ప్రజలు. గతం కంటే మిన్నగా పాలకులు శ్రద్ధ వహిస్తున్నారని చెప్తున్నారు. పెదకూరపాడు రైల్వే స్టేషన్ సమీప ప్రాంతంలో మన పొలాలను చూస్తున్నాం చూడండి. పచ్చని ప్రకృతి, రైతన్నలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు ఈ ప్రాంతంలో. పల్నాడు ప్రాంతానికే తలమానికంగా ఉన్న పెదకూరపాడు ఈ పరిసర ప్రాంతాల్లో పచ్చని ప్రకృతి ఎంతో ఆహ్లాదభరితంగా, ఉల్లాసభరితంగా, సంతోషభరితంగా కనిపిస్తూ ఉంటుంది చూడండి. ట్రైన్లో వెళ్తూ ఉంటే ఈ పచ్చని ప్రకృతి స్వాగతం పలుకుతుంది. పెదకూరపాడు రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో పొలాలు చూస్తున్నాం. పెదకూరపాడు.